అందరికీ నమస్కారం. ఈరోజు ఉదంకుడి గురించి కొన్ని విషయాలను చెప్పుకుందాం. ఉదంకుడు పైల మహర్షి శిష్యుడు. గురువు వద్ద సకల విద్యలను నేర్చిన ఉదంకుడు తన విద్యాభ్యాసం పూర్తి కాగానే గురువును గురుదక్షిణ ఏదైనా కోరమని వినయంగా అడుగుతాడు. అప్పుడు గురువైన పైల మహర్షి తనకు ఏమీ వద్దని చెబుతాడు. అయినా సరే ఉదంకుడు వినకపోవడంతో, అయితే ఒక పని చెయ్యి, నిన్ను ఇన్ని రోజులు కన్నబిడ్డలాగా చూసుకున్న నా భార్యను అడుగు అని చెబుతాడు. ఉదంకుడు పైల మహర్షి భార్య వద్దకు వెళ్ళి గురుదక్షిణగా ఏదైనా కోరుకోమని అడుగుతాడు. దానికి పైల మహర్షి భార్య, నేను కొన్ని రోజులలో ఒక వ్రతాన్ని చెయ్యాలని అనుకుంటున్నాను. ఆ రోజున పౌష మహారాజు భార్య వద్ద ఉన్న కర్ణకుండలాలను నేను ధరించాలి, కాబట్టి వాటిని తీసుకురా అని అంటుంది. ఉదంకుడు సరేనని పౌష మహారాజు వద్దకు బయలుదేరుతాడు. దారిలో అతడికి ఎద్దు మీద ఒక దివ్య పురుషుడు కనిపిస్తాడు. అతడు ఉదంకుణ్ణి ఆపి, ఈ ఎద్దు మలమూత్రాలు తాగి తిని వెళితే తాను అనుకున్న పని సాధించవచ్చునని చెబుతాడు. ఉదంకుడు అలాగేనని ఆ ఎద్దు మలమూత్రాలు తిని పౌష మహారాజు వద్దకు వెళ్ళి తను వచ్చిన సంగతిని చెబుతాడు. అప్పుడు పౌష మహారాజు, తప్పకుండా మీరు వెళ్ళి నా భార్యను అడిగి ఆ కుండలాలను తీసుకుని వెళ్ళవచ్చు అని చెబుతాడు. అలాగే తన భార్య ఉన్న అంతఃపురాన్ని కూడా చూపిస్తాడు. అక్కడికి వెళ్ళిన ఉదంకుడికి పౌష మహారాజు భార్య కనిపించదు. అతడు తిరిగి రాజు వద్దకు వచ్చి అక్కడ రాణి లేదని చెబుతాడు. దానికి పౌష మహారాజు, స్వామి, నా భార్య పవిత్రురాలు, ఆమె కనిపించాలంటే శుచిగా ఉండాలి అని చెబుతాడు. అప్పుడు ఉదంకుడికి తాను గోమయం తిన్న తర్వాత ఆచమనం చెయ్యలేదని గుర్తుకు వస్తుంది. వెంటనే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి తిరిగి పౌష మహారాజు రాణి అంతఃపురానికి వెళతాడు. అక్కడ అతడికి రాణి కనిపిస్తుంది. ఉదంకుడు తాను వచ్చిన విషయాన్ని చెబుతాడు. అప్పుడు రాణి తప్పకుండా ఇస్తానని తన కర్ణకుండలాలు తీసి అతడికి ఇస్తూ, ఇది మహిమగల కర్ణకుండలాలు, దీనిని ధరిస్తే ఎటువంటి రోగ రుచినాలు ఉండవు. ఈ కర్ణకుండలాల మీద చాలామందికి కన్ను ఉంది. ముఖ్యంగా తక్షకుడు ఈ కర్ణకుండలాలను అపహరించడానికి చూస్తున్నాడు. వీటిని జాగ్రత్తగా తీసుకెళ్లే బాధ్యత మీదే అని చెబుతుంది. ఉదంకుడు ఆవిడకు ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి బయలుదేరుతాడు. దారిలో అతడికి ఒక నది కనిపిస్తుంది. తాను సంధ్యావందనం చేయవలసి ఉండడంతో ఆ కర్ణకుండలాలను ఒక గట్టు మీద పెట్టి తాను నదిలోనికి వెళతాడు. అంతవరకు అతడిని వెంబడిస్తున్న తక్షకుడు ఆ కర్ణకుండలాలను తీసుకుని నాగలోకం వైపుకి వెళుతుంది. ఇది చూసిన ఉదంకుడు దాని వెనకే బయలుదేరుతాడు. అది ఒక బిలంలో దూరుతుంది. ఉదంకుడు ఒక కర్ర తీసుకుని తాను కూడా ఆ బిలంలో వెళ్ళడానికి దానిని తవ్వుతూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న ఇంద్రుడు ఉదంకుడికి సహాయం చెయ్యాలని ఆ కొయ్యలో తన వజ్రాయుధ శక్తిని ప్రవేశపెడతాడు. ఆ వజ్రాయుధ శక్తి ఉన్న కొయ్యతో వెంటనే బిలం ఏర్పడడంతో ఉదంకుడు కూడా ఆ బిలంలో దూరి నాగలోకానికి వెళతాడు. అక్కడ భక్తితో స్తుతించి నమస్కరించి తన కర్ణకుండలాలు తనకు ఇచ్చేయమని వేడుకుంటాడు. అయితే అక్కడ ఎవరూ కనిపించరు. ఇంకాస్త ముందుకు వెళితే అతడికి ఒక పెద్ద గుర్రము, ఆ గుర్రంపై ఒక దివ్యమైన పురుషుడు, ఇద్దరు దేవతలు తెలుపు నలుపు దారాలతో వస్త్రాలను నేస్తూ ఉంటారు. ఇంకా అతడికి పన్నెండు ఆకులు గల చక్రము, ఆ చక్రాన్ని తిప్పుతున్న ఆరుగురు వ్యక్తులు కనిపిస్తారు. గుర్రం మీద ఉన్న ఆ దివ్య పురుషుడు తనకు తప్పకుండా సహాయం చెయ్యగలడని ఉదంకుడు కళ్ళు మూసుకుని అతడిని ప్రార్థిస్తాడు. ఆ గుర్రం మీద ఉన్న వ్యక్తి, నీ భక్తికి మెచ్చాను, నువ్వు ఈ గుర్రం చెవిలో ఊదు అని చెబుతాడు. ఉదంకుడు గుర్రం చెవిలో ఊదిన వెంటనే భయంకరమైన అగ్నిజ్వాలలు నాగలోకాన్నంతా చుట్టుముడతాయి. నాగలోకంలోని పాములంతా ప్రళయం వచ్చిందని తల్లడిల్లిపోతారు. తక్షకుడు భయపడి వెంటనే వచ్చి కర్ణకుండలాలను ఉదంకుడికి ఇచ్చివేస్తాడు. ఇక్కడ్నుంచి బయలుదేరి అనుకున్న సమయానికి గురుపత్నికి కుండలాలను ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆ దివ్యపురుషుడు అతడికి గుర్రాన్ని ఇచ్చి, ఈ గుర్రాన్ని ఎక్కి వెళ్ళావంటే నువ్వు కోరిన ప్రదేశానికి సులభంగా చేరుకోవచ్చు అని చెబుతాడు. వెంటనే ఉదంకుడు గుర్రం మీద ఎక్కి గురువు ఆశ్రమానికి చేరుకుని గురుపత్నికి కర్ణకుండలాలను సమర్పిస్తాడు. తరువాత గురువుతో జరిగిందంతా వివరిస్తాడు. అంతా విన్న గురువు ఎంతో సంతోషించి, ఉదంక, నువ్వు ధన్యుడివి. నీకు మొదట్లో ఎద్దుపై కనిపించిన వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు ఇంద్రుడు. ఆ ఎద్దు ఐరావతం. నువ్వు తిని తాగిన మలమూత్రాలు అమృతం. అందువల్లే నువ్వు ఈ పనిలో విజయం సాధించావు. నాగలోకంలో నువ్వు చూసిన ఇద్దరు దేవతలు దాత విధాత. ఆ నలుపు తెలుపు దారాలే రాత్రి పగలు. పన్నెండు ఆకుల చక్రం పన్నెండు నెలలు. దానిని తిప్పుతున్న ఆరుగురు ఆరు ఋతువులు. ఆ గుర్రమే అగ్ని. గుర్రం మీద నీకు కనిపించిన ఆ దివ్య పురుషుడు ఇంద్రుడి మిత్రుడైన పర్జన్యుడు. ఇంతమంది నీకు సహాయం చేయడానికి కారణం నీలోని నిస్వార్థం అని చెబుతాడు. తరువాత ఉదంకుడు గురువు వద్ద సెలవు తీసుకుని కొంతకాలం తపస్సు చేస్తాడు. అయితే అతడికి తక్షకుడి మీద కోపం పోలేదు. తన కార్యంలో అడ్డు వచ్చిన తక్షకుడి మీద పగను తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఆ ఉద్దేశంతో ఉదంకుడు పరీక్షిత్తు మహారాజు కొడుకైన జనమేజయ మహారాజు వద్దకు వెళతాడు. రాజును కలుసుకుని, రాజా, చేయవలసిన పనులు చేయకుండా అలా ఉపేక్షిస్తూ కూర్చున్నావు ఎందుకు అని అడుగుతాడు. ఇది విన్న జనమేజయ మహారాజు ఆశ్చర్యంతో, మహర్షి, క్షత్రియ ధర్మాన్నంతా పాటిస్తూ ఉన్నాను కదా, నేను చెయ్యని పనులేంటి అని అడుగుతాడు.
అప్పుడు ఉదంకుడు, మహారాజా, నేను మాట్లాడుతోంది నీ తండ్రి అయిన పరీక్షితు మహారాజుని కాటు వేసి చంపిన తక్షకుడి గురించి. అంతటితో వదలకుండా నీ తండ్రిని బతికించాలని వస్తున్న కశ్యపుణ్ణి మధ్యలోనే ఆపి పంపించేశాడు. అటువంటి వాణ్ణి అలాగే వదిలేస్తావా? sarpayagam చేసి తక్షకుణ్ణి అతడి జాతిని అగ్నికి ఆహుతి ఇచ్చి బూడిద చెయ్యి అని చెబుతాడు. అలా జనమేజయ మహారాజు sarpayagam చేయడానికి కారకులు Udanka maharshi. మహాభారతంలో వచ్చే ఇంకొక కథను విందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత ఒకరోజు కృష్ణుడు నడుచుకుంటూ వెళుతూ ఉంటే దారిలో కృష్ణుడికి Udanka maharshi ఎదురు వస్తాడు. అప్పటికే ఉదంక మహర్షికి చాలా వయసై వృద్ధాప్యంలో ఉంటారు. తనకు ఎదురుగా వచ్చిన కృష్ణుణ్ణి చూడగానే ఉదంక మహర్షికి కోపం వస్తుంది. సహజంగా ఎవరికైనా కృష్ణుణ్ణి చూసిన వెంటనే భక్తి లేదా ప్రేమ రావాలి. కానీ దానికి భిన్నంగా ఉదంక మహర్షికి కోపం వస్తుంది. దానికి కారణం కురుక్షేత్ర యుద్ధం జరగటం. ఆ కురుక్షేత్ర యుద్ధానికి బలై అందరూ చనిపోవడం. కౌరవులు, కౌరవులతో పాటు పాండవుల కొడుకులు కూడా చనిపోయారు. కృష్ణుడు సరిగ్గా రాయబారం జరిపి ఉంటే ఈ యుద్ధాన్ని ఆపి ఉండగలిగేవాడని ఉదంకుడి అభిప్రాయం. కోపంలో ఉన్న ఉదంకుడు కృష్ణుడికి శాపాన్ని ఇవ్వబోతూ ఉండగా కృష్ణుడు తన విశ్వరూపాన్ని ఉదంకుడికి చూపిస్తాడు. మహాభారతం మొత్తంలో కేవలం ఆరేడు సార్లు మాత్రమే కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపెడతాడు. ఆ రూపాన్ని చూసే భాగ్యం కలిగిన వాళ్లలో ఈ Udanka maharshi కూడా ఒకరు. ఇతడిని ఉదంకుడు లేదా ఉత్తంకుడు అని కూడా అంటారు. కృష్ణుడి విశ్వరూపాన్ని చూసిన వెంటనే ఉదంకుడు రెండు చేతులు జోడించి కృష్ణుణ్ణి అపార్థం చేసుకుని శపించబోయినందుకు క్షమించమని వేడుకుంటాడు. కృష్ణుడు మాటలతో ఉదంకుడికి చెప్పాలనుకున్నాడు. కానీ అతడు అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేడని, అలా అర్థం చేసుకుని ఉంటే తనను నిందించడని తెలుసుకుని తాను కోపంలో శాపం ఇచ్చి తన తపశ్శక్తిని తగ్గించుకుంటాడని అతడికి మేలు చేయడానికే విశ్వరూపాన్ని చూపిస్తాడు. తరువాత కృష్ణుడు ఉదంకుడికి ధర్మాన్ని పునరుద్ధరించడానికి యుద్ధం ఆవశ్యకతను చెబుతాడు. తరువాత ఉదంకుడు కృష్ణుడికి నమస్కరించగా కృష్ణుడు ఏదైనా వరం కావాలంటే కోరుకోమంటాడు. అప్పుడు ఉదంకుడు తనకు అమృతం కావాలని అడుగుతాడు. కృష్ణుడు సరేనని అదృశ్యమవుతాడు. కృష్ణుడు ఇంద్రుడి వద్దకు వెళ్లి ఉదంకుడికి అమృతం ఇవ్వవలసిందిగా చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు కృష్ణుడితో అమృతం కేవలం దేవతలకు మాత్రమే దక్కాలని, ఉదంకుడు మానవుడు అవ్వడం వల్ల అతడికి అమృతం ఇవ్వడం తనకు ఇష్టం లేదని, ఇది వరకు ఒకసారి అతడు ఎద్దు మలమూత్రాల రూపంలో ఉన్న అమృతాన్ని తాగి ఉన్నాడని, దానివల్లే కర్ణకుండలాలు పొందాడని, మళ్లీ మళ్లీ అమృతాన్ని పొందే అర్హత మానవుడిగా అతడికి లేదని చెబుతాడు.
అయితే కృష్ణుడు ఆజ్ఞాపిస్తున్నాడు కాబట్టి తాను ఏదో ఒకలాగా మాయ చేసి అతడికి అమృతాన్ని ఇచ్చేటట్టు చేస్తానని, ఒకవేళ ఉదంకుడు ఏ పరిస్థితిలోనైనా దానిని నిరాకరించినట్లయితే మళ్ళీ అతడికి అమృతం దక్కదని చెబుతాడు. దానికి కృష్ణుడు అంగీకరిస్తాడు. కృష్ణుణ్ణి కలుసుకున్న తరువాత ఉదంకుడు సంచారానికి బయలుదేరాడు. కాసేపటికి ఒక ఎడారిని దాటవలసి వస్తుంది. అంతలో అతడి వద్దకు ఒక చండాలుడు వచ్చి మూత్రాన్ని ఇచ్చి తాగమంటాడు. ఉదంకుడు అసహ్యించుకుని దానిని నిరాకరించి ముందుకి వెళ్ళిపోతాడు. ఆ చండాలుడిగా వచ్చింది మరెవరో కాదు, ఇంద్రుడు. ఇంద్రుడు తాను అనుకున్నది సాధించాడు. ఉదంకుడికి అమృతం దొరకలేదు. ఎడారి ప్రాంతంలో నడుచుకుని వెళుతున్న ఉదంకుడికి దాహం వేస్తుంది. అంతలో అతడు కృష్ణుణ్ణి అమృతం అడిగాను, కాని ఈ ఎడారిలో నీరు కూడా దొరికేటట్టు లేదు అని అనుకుంటాడు. కృష్ణుడే అతడి మనసులోకి వచ్చి, నీకు అమృతాన్ని అందించాలి అని వచ్చిన చండాలుణ్ణి నిరాకరించావు, ఇక అమృతాన్ని పొందలేవు. అయితే అమృతాన్ని నీకు వరంగా ఇస్తానన్న నా వాగ్దానాన్ని నిలుపుకుంటాను. నీటికే ఇంకొక పేరు అమృతం. నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వర్షం పడేలా వరాన్ని ఇస్తాను అని చెబుతాడు. కృష్ణుడి ద్వారా అదృశ్యంగా ఈ మాటలను విన్న ఉదంకుడు వర్షం రావాలని తలుచుకుంటాడు. వెంటనే వర్షపు మేఘాలు కనిపించి ఎడారిలో వర్షం కురుస్తుంది. ఇప్పటికీ ఎడారిలో కనిపించే అరుదైన వర్షపు మేఘాలను ఉత్తంక మేఘాలు అని పిలుస్తారు. ఇదండి Udanka maharshi గురించి కొన్ని విశేషాలు. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.